ఏంటి సార్ విజిట్?
ఇది ఈరోజు ఆ, అంతే సార్.
సర్ప్రైజ్ విజిటా?
ఈ మా కంప్లైంట్స్ ఏం లేదు, అంటే జనరల్ విజిట్.
ఏదైనా కంప్లైంట్ సార్? Sir
అంటే నేను జాయిన్ అయిన తర్వాత ఈ ఏరియాకి ఇప్పుడే రావటం వస్తాను.
sir okay
అంటే మొన్నటిదాకా మేమంతా ఎలక్షన్లో ఉన్నాము.
అవును.
నేను గిద్దలూరు ఆర్ఓకి అప్పుడు ట్రైనింగ్స్ కూడా నోడల్ ఆఫీసర్గా వచ్చి ట్రైనింగ్స్ అన్ని కూడా ఇక్కడే నేను చూడటం జరిగింది మొన్న ఎలక్షన్ సంబంధించి.
ఇచ్చారు. Okay okay okay
so ఎలక్షన్లు అయిపోయినాయి కాబట్టి ఇక అసలు ఈ ఏరియాలో ఉపాధి హామీ పనులు ఒకసారి చూడటం జరిగింది. ఇప్పుడు మనకి అది ఏమంటారు, స్టాగర్ ట్రెంచెస్ ఒకటి, తర్వాత ఈ హార్టికల్చర్ సంబంధించి డగౌట్ పాండ్లు, తర్వాత ఈ తాటిచర్ల కాంపౌండ్ ఒకటి, తర్వాత ఈ జామ హార్టికల్చర్ సంబంధించి డ్రాగన్ ఫ్రూట్, ఇవన్నీ కూడా చూడటం జరిగింది.
okay. Um.
అలానే ఇక్కడ మన వాళ్ళందరూ కూడా స్టాఫ్ మీటింగ్ పెట్టేసి ఫీల్డ్ అసిస్టెంట్లు, టెక్ని నరేగా స్టాఫ్కి మీటింగ్ పెట్టి ఈ ఉపాధి హామీ పథకానికి సంబంధించి లేబర్ మొబిలైజేషన్ ప్రతి మండలానికి టార్గెట్ ఏదైతే ఉందో ఆ టార్గెట్ వారీగా పనిచేయటం అనేటువంటిది ఒకటి, ఇది అనేటువంటిది మంచిగా వచ్చేటట్లు పనులు చేయించడం, క్వాలిటీ ఆఫ్ వర్క్ అనేటువంటిది మంచిగా చేయించడం అనేటువంటి దానిపైన.
Um. Um.
తర్వాత ఎస్సీ ఎస్టీలకి ఎక్కువ మందికి పనులు కల్పించడం, ఎస్సీ ఎస్టీలకి ఎక్కువ మందికి మనకి నరేగా యాక్ట్లో కూడా పూరెస్ట్ ఆఫ్ the పూర్కి ఎక్కువ పనులు కల్పించాలనేటువంటిది మనకి ఉండటం అనేటువంటి జరిగింది. అట్లానే మనకి వచ్చే హార్టికల్చర్ సంబంధించి ఇప్పుడు మనం బాగా ప్రమోట్ చేస్తున్నాము. రెండు వందల ఎకరాలు ఒక్కొక్క మండలం నుంచి టార్గెట్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి ఈ లబ్ధిదారుల ఐడెంటిఫికేషన్ జరుగుతుంది. రేపు మనకి ఖరీఫ్ అనేటువంటిది జూన్ నుంచి స్టార్ట్ అయింది కాబట్టి ఆగస్టు కల్లా మొక్కలు నాటడానికి రైతులను ఐడెంటిఫికేషన్ చేయటం, వాళ్ళకి ఎస్టిమేట్లు జనరేట్ చేయటం, ఇవన్నీ కూడా ఫాలోఅప్ చేయటం, అలానే ఇన్స్టిట్యూషన్ ప్లాంటేషను, తర్వాత ముఖ్యంగా న్యూ స్ట్రాటజీ వర్క్లు అనేటువంటిది కొత్తగా మనకి రైతుల పొలాల్లో వ్యవసాయ కుండ.